ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అంబేద్కర్ అభయహస్తం సాధనకై నిర్వహించే రౌండ్ టేబుల్ సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్న బొంకూరి సురేంద్రన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనము చేవెళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేవెళ్ళ డిక్లరేషన్ ఎలక్షన్స్ ముందు ఏదైతే ప్రకటించిందో, ఇది తెలిసి ప్రకటించిందో తెలియక ప్రకటించిందో తెలియదు, కానీ తెలియకుండానే ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియకుండా ప్రకటించారు అనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము దళిత బంధు కింద సంవత్సరానికి పదిహేడు వేల ఏడు వందల కోట్లు కేటాయించింది, కానీ రెండు సంవత్సరాలు ఇవ్వలేదు. పైలట్ ప్రాజెక్ట్ అని నియోజకవర్గానికి వంద మంది చొప్పున పదకొండు వేల ఒక వంద మందికి మాత్రమే ఇచ్చారు. అసలు అప్పుడు దళిత బంధు ఎవరు అడిగినరు, ఎవరు ఇవ్వలేదు. అంతకుముందు ఏడు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఇట్లా లోన్స్ ఇచ్చేది. అదే ఇవ్వనికి శాతగాక ఎలక్షన్ ముందు ఏదో తోపు మాటలు మాట్లాడి దళిత బంధు ప్రకటించారు. మరి ఆ ప్రకటించిన దాన్ని ఇచ్చిర్రా? ఇయ్యలేదు. సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లలో పదిహేడు వేల కోట్లు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కే కేటాయించారు, కానీ ఎక్కడ ఇవ్వలేదు. కానీ దీనికి విరుగుడుగా ఎలక్షన్లో టెంప్ట్ అయిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. అది మనకు పదిహేడు వేల ఏడు వందల కోట్లు అంటే సంవత్సరానికి ఒక లక్ష డెబ్బై వేల మందికి రావాలి, కానీ ఇవ్వలేదు. వీళ్ళు ఎలక్షన్లో నెగ్గాలనే ఉద్దేశంతో పన్నెండు లక్షలు అన్నారు. అసలు ఈ రాజీవ్ యువ వికాస్ చేవెళ్ళ డిక్లరేషన్లు ఉందా? ఉందా? లేదు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అంబేద్కర్ అభయహస్తము ఇవ్వలేని పరిస్థితుల్లో ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పేసి మనం దీన్ని తీసుకురావడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఆర్థిక పరిస్థితి తెలియకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను కూడా ఒక్కొక్కటి నిలుపుకునే ప్రయత్నం మాత్రం చేస్తుంది అనేది మన కళ్ళ ముందు ఉన్న వాస్తవం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలు గతంలో ఇన్ని ప్రభుత్వాలను చూసినాం మనం. అసలు ఆర్థికంగా రాష్ట్రం యొక్క బడ్జెట్ ఎంత, నెలకి ఎంత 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 ఇన్కమ్ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఏ ముఖ్యమంత్రి చెప్పలేదు, ఒక రేవంత్ రెడ్డి గారు తప్ప.
అన్ని ఖర్చులు పోను పద్దెనిమిది వేల కోట్లు మిగులుతున్నాయని చెప్తున్నాడు. ఏదో కింద మీద పడి అన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు, దాన్ని అభినందించాలి. కానీ ఎవరికో అన్నం పెట్టి మనము సంతృప్తి పడమంటే సరైంది కాదు కదా. ఆ? మనకిచ్చేది మనకు రావాలి. సరే, అంబేద్కర్ అభయహస్తం అనేది ఇవ్వడము చాలా కష్టమైన పని, కానీ మాట ఇచ్చినావు నిలబెట్టుకోవాలి, కొంతమంది కానీ ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఇది ఇది ఇచ్చినావు, ఏది రాజీవ్ యువ వికాస్ ఇచ్చావు, అప్లికేషన్ తీసుకున్నావు.